హాయ్ అండి, ఇప్పుడైతే వ్యూ పాయింట్ అండి. అరకులో వ్యూ పాయింట్ చూడకుండా అసలు రిటర్న్ అయ్యేదే లేదనమాట. ఎవరైనా సరే వ్యూ పాయింట్ చూడడానికి వెళ్తున్నాము. సో ఇదిగోండి వ్యూ పాయింట్ అయితే ఇదనమాట. ఎక్కువ రికార్డ్ చేయలేదు, ఎందుకంటే అక్కడ పోలీసులు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ చాలాసార్లు ప్రమాదాలు జరిగాయంట, అందుకని ఇదే వ్యూ పాయింట్ అండి అరకుదొచ్చి. నేను షార్ట్ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను త్వరలోనే. నెక్స్ట్ వచ్చేసి వ్యూ పాయింట్ నుంచి టెన్ కేఎం అండి జలపాతం అనమాట. ఆ జలపాతం దగ్గరికి వెళ్ళాము. చూసారు, ఆ పైనుంచి కిందకు దిగాలి, అదే పెద్ద టాస్క్ అనమాట. దిగడం ఎంతో ఈజీ, అది మళ్ళీ రిటర్న్ పైకి ఎక్కడం అనేది చాలా చాలా పెద్ద టాస్క్. మా వారైతే దిగను దిగను అన్నారు, నేనైతే మా పెద్దోడైతే అక్కడ స్నానం చేస్తాడన్నాడు అనేసి దిగాను అనమాట కష్టపడి. వీడియో తీయడం కూడా క్లియర్గా అవ్వలేదు, కొంచెం చిన్న చిన్న షార్ట్ అదే చిన్న చిన్న వీడియో స్కిప్స్ అయితే వీడియో అయితే తీసాను అనమాట. చూస్తున్నారు కదా ఎంత కిందకు దిగాలో, అక్కడి నుంచి వాటర్ అయితే ఫోర్స్గా వస్తున్నాయి. ఇలా కొండల నుంచి వచ్చే వాటర్ చాలా తీయగా ఉంటాయంటే భలే ఉంటాయంట. ఇక్కడ వాటర్ తాగిన వాళ్ళకి కాలు నొప్పులు కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఏమీ ఉండవంటండి. చాలా క్లియర్గా చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ గార్డ్స్ కూడా ఉన్నారు మనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడానికి. దేన్ని స్త్రీలు అదేనండి ఆడవాళ్ళు బట్టలు మార్చుకోవడానికి కూడా గదులు ఉన్నాయి, కానీ గదులు అయితే అస్సలు నీట్గా లేవండి, హండ్రెడ్ పర్సెంట్ అస్సలు బాగాలేదు. వాష్రూమ్స్ కూడా లేవు, చాలా చాలా కష్టం అనమాట. చూసారా పోలీసుల వారి హెచ్చరిక. ఇది తాటిగూడ వాటర్ ఫాల్స్ అండి, అత్యంత ప్రమాదకరం అంటే ఇది. అందుకే అక్కడ పోలీసులు కూడా ఉన్నారు, ఇద్దరేసి ఉన్నారండి. వ్యూ పాయింట్ దగ్గర ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. తాటిగూడ వాటర్ ఫాల్స్కి అయితే వచ్చామని చెప్పాను కదా. సో ఇదనమాట. ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు, కొంచెం కొంచెం మందినే వదులుతున్నారండి. సో దిగాము లాస్ట్కి. మా వాడైతే పెద్దోడైతే అస్సలు ఆగలేదు, బట్టలు ఇప్పేసి మొత్తం అయ్యగారు స్నానం చేయడానికి అయితే రెడీ అయిపోయాడు. కాదురా వద్దురా అన్నా సరే వినలేదు, వాళ్ళ డాడీ ఎంత వద్దన్నా వినలేదు వాడు. చలికైతే బాగా వణికిపోయాడు కూడా. సో మీకైతే క్లియర్గా చూపిస్తాను ఇప్పుడు వీడియోలో వాడిది విశ్వరూపం.
ఆడికి ఒక్కరు ఒక దగ్గర కూర్చోబెట్టండి. అక్కడ కూర్చోబెట్టేయండి, కూర్చుంటాడు. ఆ, కూర్చోబెట్టేయండి.
వాడైతే చలికి చాలా ఉనికిపోయాడండి. ఎందుకంటే కొండ నుంచి వచ్చే నీరు ఎంత మంచివో అంతే చల్లగా కూడా ఉంటాయి. ఇక్కడ జెంట్స్ అయితే స్నానం చేయొచ్చు, పిల్లలు అయితే స్నానం చేయొచ్చు, కానీ ఆడవాళ్ళు మాత్రం స్నానం చేయడం చాలా కష్టం అండి. ఎందుకంటే బట్టలు మార్చుకోవడానికి మనకి గదులు కూడా లేవు. సో వాళ్ళకైతే బట్టలు మార్చేసాము, ఇద్దరు స్నానం చేశారు. మంచి మంచి షార్ట్స్ అనేది అప్లోడ్ చేస్తాను త్వరలోనే. ఎడిటింగ్కి టైం పడుతుందండి. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మన వీడియోస్ అన్ని కూడా రికమెండేషన్లోకి వెళ్తాయి త్వరలోనే.
చాలు తీసా ఫోటో. ఎలా వచ్చింది? డాగ్ వచ్చిందిరా.
నేను చూస్తా ఫోటో.
ఇక్కడ పెద్ద టాస్క్ అనమాట. అది వ్యూ, సన్ రైజ్.
ఏ పెట్టాను అన్ని.
అమ్మో.
నాకేం.
ఆనియన్స్ ఇవరా బాబు?